అందరికీ శుభోదయం. చంద్ర మహర్దశలో అదృష్టం కలుగజేసే శుక్ర అంతర్దశ ఫలితములు తెలుసుకోండి. Line B S K Prasadarao Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులు అందరికీ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయండి. ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలని మనము voice of B S K Prasada Siddhanti channel ద్వారా ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే మహాదశలు, దానిలో అన్ని అంతర్దశల యొక్క ఫలితములు కూడా చెప్పుకుంటున్నాము. అయితే అందులో భాగంగా రవి మహాదశ రవి మహాదశ అంతర్దశ ఫలితములు చెప్పుకున్నాము. ఇప్పుడు చంద్ర మహాదశ, చంద్రునిలో శుక్ర అంతర్దశ ఫలితములు చెప్పుకోవడం మనం సిద్ధంగా ఉన్నాము. చంద్ర మహాదశ పది సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. అందులో శుక్రుడు ఇరవై శుక్రుడు ఇరవై నెలలో ఉంటారు. ఇరవై నెలలో ఉన్నట్టయితే సంవత్సరం ఎనిమిది నెలలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మాసాలు. చంద్రదశలో శుక్రభుక్తి అందు శుక్రుడు ఏ ఏ స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు ఇస్తాడు, శుభస్థానాలు అశుభ స్థానాలను మనం తెలుసుకున్నాము. శుభస్థానాలు ఏంటి? ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాలు, ఒకటి ఐదు తొమ్మిది కోణాలు. అయినట్టయితే అశుభ స్థానాలు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు, షష్టాష్టమ ద్వాదశాలు. అయితే ఈ యొక్క చంద్రదశలో శుక్రభుక్త అందు శుక్రుడు లగ్నములుగా అయితే కేంద్ర కోణములందు ఉన్న ఎడల, అంటే కేంద్రం అంటే ఒకటి నాలుగు ఏడు పది, కోణం అంటే ఒకటి ఐదు తొమ్మిది ఈ స్థానంలో కానీ, తృతీయ లాభములందు కానీ ఉన్న, తృతీయం అంటే మూడో ఇల్లు, లాభం అంటే పదకొండు ఇంట్లో కానీ ఉన్నాడలా, మళ్ళీ ఆయన ఎలా ఉండాలి? శుభగ్రహములతో సంబంధ వీక్షణములు కలిగి ఉండాల. అంటే శుభగ్రహము కంజంక్షను, ఆస్పెక్ట్ రెండు కూడా కలిగి ఉండాలి. ఉన్నట్టయితే ఇటు ఫలితాలు ఏంటి అన్నట్టయితే పాజిటివ్ వైబ్రేషన్స్ మీకు బాగుంటాయి, పాజిటివ్ థాట్స్ వస్తాయి. తర్వాత మీరు పాజిటివ్గా ఆలోచన చేసే అవకాశాలు కూడా శుక్ర భగవానుడు ఇస్తాడు. కళ్యాణము, కళ్యాణం అంటే వివాహం అనేది కాదండి, సర్వ సంపదలు కూడా వస్తాయి. అన్ని విధాలు కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుంది. మీ ఇల్లు చాలా బాగుంటుంది. ఒక లగ్జరీస్ ప్యాలెస్లో మీరు నివాసం ఏర్పాటు చేసుకోవచ్చు. మోటార్ వాహనాలతోటి మీరు హ్యాపీగా ఉండవచ్చు. ధనకనక వస్తు వాహనాలు ఉంటాయి. తర్వాత పల్లకి వాహనము అంటే కారు ఎటువంటి అన్నీ ఉండే అవకాశాలు ఉన్నాయి. రత్నాభరణ లాభము, విశేష ద్రవ్య సంపాదన, అనేక రకాలుగా ద్రవ్యం అంటే ధనం సంపాదిస్తారు. పుత్రోత్సవము, మీకు సంతానం యొక్క అభివృద్ధి ఉంటుంది. సంతానం వలన డెవలప్మెంట్స్ ఉంటాయి. సంతానం వలన మీకు సుఖశాంతులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పెద్ద పెద్ద వారితో మీకు స్నేహానుబంధాలు ఉంటాయి. ఇష్టకార్య సఫలము, మీరు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా వేగిరమే సత్వరమే నెరవేరిపోయే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీకు శుక్రవారం నందు పెద్దల యొక్క దర్శనం లభిస్తుంది. ఆ పెద్దలు అన్నట్టయితే మీ గురువు గారు అవ్వచ్చు, మీ యొక్క ఏరియా ఉన్న కార్పొరేటర్ అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, లేదంటే మినిస్టర్ గారు అవ్వచ్చు, చీఫ్ మినిస్టర్ గారు అవ్వచ్చు, ప్రైమ్ మినిస్టర్ అవ్వచ్చు, ప్రెసిడెంట్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వారి యొక్క దర్శనం మన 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 యొక్క హోదాని బట్టి, మన యొక్క కెపాసిటీని బట్టి, మన యొక్క అర్హతను బట్టి వాళ్ళకి వాళ్ళు మనకి దర్శనం ఇస్తుంటారు. సుగంధములు, తర్వాత పుష్పశయ్య, అందమైన స్త్రీ సంపద మొదలైన సౌఖ్యాలన్నీ కూడా వస్తాయండి శుక్ర భగవానుడు బాగున్నట్టయితే. అయితే ఇక్కడ దశానాథునికి సంబంధం వలన రాజ్యలాభము, తర్వాత మహాసుఖము, కళ్యాణము, రాజపూజ్యత, పుత్రపౌత్రవర్ధనం ఇవి కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. నాణానికి రెండో వైపు మాత్రం మనం చూడాలంటే ఇది నెగిటివ్. అంటే లగ్నం లగాయతు అంటే లగ్నం లగాయతు షష్ఠ అష్టమ వెయ్యి స్థానములను ఉన్న ఎడల శుక్రుడు. అంటే షష్ఠ అంటే ఆరు, అష్టమం అంటే ఎనిమిది, వ్యయం అంటే పన్నెండు. ఈ స్థానంలో కదా శుక్ర భగవానుడు ఉన్న నీచ స్థానంలో ఉన్న అత్యభుక్తందు దేహతాపము చాలా ఓవర్గా ఉంటుంది. కలత్రపత్ర నాశనము, బంధువర్గ నాశనము, బంధువర్గ వినాశనము, విరోధాలు, స్థానచలనము, మనకి అనుకోని పరిస్థితుల్లో, అనుకోని విపత్కర పరిస్థితుల్లో స్థానచలనము, మనం బంగారం అయితే తాకట్టు పెట్టడం అమ్మేయటం, వాహనాలు తాకట్టు పెట్టడం అమ్మేయటం, కొనటం అమ్మేయటం, ఈఎంఐలు కట్టుకునే శక్తి కూడా మనకు లేకపోవటం, ఇంట్లో ఉండే ఫర్నిచర్ కూడా వెళ్ళిపోతుంది. ఇన్ని రకాలు ఉంటాయి. తర్వాత నేచర్ కూడా కలహాలు ఏర్పడతాయి. నెక్స్ట్ సేవకులతోటి కూడా విరోధాలు ఏర్పడతాయి. శత్రుబాధ కూడా కలుగుతుంది. ఎంత సివియర్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే దీనికి ఏమి చేయాలి? సివియర్గా ఉండే అవకాశం ఉంది అన్నట్టయితే ఈ యొక్క చంద్రదశలో శుక్రుడు దుష్టస్థానంలో ఉంటే దుష్ఫలితాలు ఇస్తుంటే లక్ష్మీదేవికి ఆరాధన చేయండి, కనకధారాస్తవం చదవండి, తర్వాత లక్ష్మీ హోమాలు చేయించండి, లేదా సుదర్శన హోమం చేయించండి. తర్వాత లక్ష్మీ గణపతి హోమం చేయిస్తే మీకు అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. బొబ్బల్లో ఐదు శుక్రవారాలు దానం ఇవ్వండి, ఇస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. చాలా బాగుంటుంది. ఆ యొక్క శుక్రుడు ఇచ్చే దుష్ట ఫలితాలు కూడా కంట్రోల్ అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక మనము ఇవి రెండు చెప్పుకున్నాము. ఏ గ్రహంతో చిన్న ఏ గ్రహంతో శుక్రుడు కాంబినేషన్ అయితే ఏమవుతుందో చెప్పుకున్నాం. అంటే ఈ యొక్క శుక్ర భగవానుడు రవిగ్రహతో కానీ సంబంధ వీక్షణలు కలిగి అన్న అంటే రవి శుక్రులు కాంబినేషన్ అయినట్టయితే శుక్రమూఢను అని ఇదివరకు చెప్పుకున్నాము. దీంతో రాజులతోటి విరోధము, మన యొక్క పెద్దవారితోటి, మన మన యొక్క పరిపాలకులతోటి కూడా మన విరోధాలు వస్తాయి. చేసే ఉద్యోగాలు కూడా భంగం వస్తుంది, ఉద్యోగ నష్టాలు కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. మందబుద్ధి, మనకి మైండ్ సరిగ్గా పని చెయ్యకపోవచ్చు. నెక్స్ట్ తీవ్రంగా అనవసరంగా కలహాలు వస్తుంటాయి. తర్వాత శత్రు వృద్ధి అవుతుంటుంది, సర్వ వస్తునాశనం ఉంటుంది. ఇటువంటి అన్నీ కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. కాబట్టి ఆ టైంలో ఏం చేయాలి అన్నట్టయితే గోధుమలు దానం చేయాలి. ఐదు ఆదివారాలు గోధుమలు దానం చేసి సూర్యప్రార్థన చేసినట్టయితే మనకు అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఈ యొక్క శుక్ర భగవానుడు చంద్రునితోటి కలిసినట్టయితే కాంబినేషన్లో ఏముంటుందంటే మంచి వాహనము, విశేష సంపాదన, సువర్ణ వస్తువులు అంటే బంగారు వస్తువులు, వస్త్రములు సంపాదించుట, ఇష్టకార్య సిద్ధి కూడా కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి, ఈ యొక్క శుక్ర భగవానుడు కుజగ్రహంతో కానీ కలిసినట్లయితే ఏముంటుంది అంటే కుజగ్రహంతో కలవటం కానీ కాంబినేషన్ కానీ అంటే యాక్షన్ కాంబినేషన్ కానీ దాని యొక్క చూపు కానీ ఉన్నట్టయితే మటుకు ముఖ్యంగా కలహాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, గొడవలు అయిపోయే అవకాశాలు ఉన్నాయి, ఒక్కొక్కసారి కొట్లాట్లు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఫైనాన్షియల్ సపోర్ట్ బాగోదు మనకి, జ్ఞాతులతో కలహ కలహము, వ్యవహారం చిక్కులు ఉంటాయి. ఇది కుజునితో కలిస్తే. అయితే ఇక్కడ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కుజునితో కలవటం, నీచ కుజునితో కలిస్తే ఇటువంటివన్నీ జరుగుతాయి. ఉచ్చ కుజునితో కలిస్తే మళ్ళీ మంచి ఫలితాల కింద మారే అవకాశాలు ఉన్నాయి. అంటే కలహాలు వచ్చినా మీరు కంట్రోల్ చేసుకుంటారు, ఆ కలహాలు కూడా మీకు లాభదాయకంగా ఉంటాయి. అంటే ఇక్కడ మీరు ఈ యొక్క కుజుడు ఉచ్చ కుజుడా నీచ కుజుడా అని అబ్జర్వేషన్ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ ఈ చంద్ర చంద్రుల్లో చంద్రమహాదశలో శుక్ర అంతర్దశలో శుక్రుడు బుధుడు అంటే మెర్క్యూరీతో కానీ కలిసినట్టయితే సంబంధ వీక్షణములో కలవటం కానీ యాస్పెక్ట్స్ కానీ ఉన్నట్టయితే ముఖ్యమైన బంధు దర్శనం వస్తుంది. బంధువులు మనకి దర్శనం అవుతుంటారు. కలత్రపత్ర సౌఖ్యము, భార్య పిల్లల వల్ల సౌఖ్యము అభివృద్ధి ఉంటుంది. మంచి వాహన ప్రాప్తి ఉంటుంది. తర్వాత కమ్యూనికేషన్ స్కిల్ ఉంటుంది, వ్యాపార అభివృద్ధి ఉంటుంది, బంగారు వ్యాపారం కూడా బాగుంటుంది. ఇదండి. అయితే ఈ నెక్స్ట్ ఈ యొక్క శుక్రుడు గురు గ్రహంతో కలిస్తే గురునా సంహితే దృష్టే దేహారోగ్యం మహాన్ సుఖ. అంటే ఈ యొక్క గురుడు దృష్టి కానీ కలిసినట్టుగానే ఉన్నట్టయితే దేహ ఆరోగ్యం ఉంటుంది, తర్వాత మహాసుఖం ఉంటుందని చెప్తున్నాడు. పుత్రోత్పత్తి సుఖం చేవ యత్నకార్య సిద్ధిరం, పుత్న మహాసుఖము, పుత్రుల మహాసుఖము, తర్వాత యత్నకార్య సిద్ధి ఇవన్నీ కూడా బాగా కలుగుతాయని చెప్తున్నాడు. శని ఇది గురునితో కాంబినేషన్ అయినట్టయితే అన్నీ కూడా మంచి ఫలితాలు ఉంటాయండి. గురునితో కాంబినేషన్ అయితే సంతానం వలన సుఖ సుఖాలు, తర్వాత దేహం ఆరోగ్యం కూడా ఉంటుంది, తర్వాత వ్యాపారం కూడా బాగుంటుంది, మనకు అన్ని విధాలు బాగుంటుంది. అయితే తర్వాత శని యొక్క కాంబినేషన్ కూడా తీస్తున్నాడు. శనినా సంహతే దుస్తే స్వభృత్య కలం తదా, అంటే శనితోటి కానీ కలిసినట్టయితే శుక్రుడు ఈ యొక్క స్వభృత్య కలం అంటే తన యొక్క సేవకులతోటి విరోధం కంపల్సరీగా వస్తుంది. గోమహిష్యాది నాశంచ ధననాశం భవిష్యతి, అంటే గోవులు జంతువులన్నీ కూడా నాశనం అవుతుంటాయి, మనకి ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా పోతుంది. కాబట్టి ఏంటంటే శనితో కలవటం అంత మంచిది కాదు అని నేను చెప్తున్నాను. అటువంటి ఏం చేయాలి అన్నట్టయితే ఆంజనేయ స్వామి వారికి పూజ చేసి నల్లని నువ్వులు దానం ఇస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇక దశానాథం లగాయతు అంటే చంద్రుని లగాయతు శుక్రుడు కేంద్ర కోణములను కానీ, అంటే ఎన్నాళ్ళు ఎంతటి వరకు కూడా లగ్నాన్ని చెప్పుకున్నాం, ఇప్పుడు దశానాథం లగాయతు కేంద్ర కోణములను కానీ తృతీయ లాభములు అందు కానీ శుభగ్రహాలతో కూడుకున్నల్లా వాహనము, పల్లకి మొదలు వాని యొక్క లాభము, మహారాజానుగ్రహము, గృహమునకు శుభకార్య సిద్ధి, స్త్రీ సౌఖ్యము, పుత్ర సౌఖ్యము ఇవన్నీ కూడా కలిసే అవకాశాలు ఉన్నాయండి. నెక్స్ట్ దశానాథునికి షష్టాష్టమ వ్యయములందు శుక్రుడు పాపులతో కూడి ఉన్నాడు. అలా అంటే చంద్రభగవానునికి శుక్ర భగవానుడు ఆరు ఎనిమిది పన్నెండు ఇళ్లలో కానీ ఉన్నట్టయితే, పాపగ్రహాలతో కలిసినట్టయితే, నీచస్థానంలో కానీ ఉన్నట్టయితే భార్యకి దేహపీడ, పుత్రనాశనము, స్త్రీ విచారము, తర్వాత కలహము, తర్వాత ప్రయాణం కార్యభంగము, వ్యవసాయ నష్టము, అకస్మాత్ కలహము ఇవన్నీ కూడా కలుగుతాయి. అంటే చంద్రలగ్నాత్తు కూడా శుక్ర భగవానుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండకూడదు. ఒకటి నాలుగు ఏడు పది ఒకటి ఐదు తొమ్మిది లేదు అన్నట్టయితే మూడు పదకొండు స్థానాల్లో ఉన్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. ఇది మీరు గ్రహించగలరు. అదే ఈ యొక్క చంద్రలగ్నాత్తు కూడా లేదా లగ్నాత్తు కూడా ద్వితీయ సప్తమంలో ఉన్నాడలా అంటే ఈ శుక్రుడు చంద్రుడి నుంచి రెండో ఇంట్లో కానీ ఏడో ఇంట్లో కానీ, సపోజ్ చంద్రుడు చంద్రభగవానుడు కర్కట రాశిలో ఉన్నాడు అనుకుందాం. కర్కట రాశిలో ఉన్నట్టయితే రెండేళ్ళు సింహంలో శుక్రుడున్నా, లేదంటే ఏడో ఇల్లు మకరంలో శుక్రుడు ఉన్నప్పుడు కైనా సరే అపమృత్యు భయం కలుగుతుంది, మరణ భయం కలుగుతుంది. కాబట్టి ఈ మరణ భయం పోవటానికి తెల్లని గోవుని, గేదెని దానం చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని చెప్తున్నాడు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసుకోండి, జాగ్రత్తగా ఆలోచించండి, చేసుకుంటే బాగుంటుంది. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధి రసం. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.